విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన మిథిలా ప్రాంగణముకు సీతారామచంద్ర స్వామి వచ్చారు. ఆ సీతారాముల కళ్యాణాన్ని కనులారా వీక్షించి ఆ సీతారాముల ఆశీస్సులు పొందాలని భగవద్ భక్తులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు కొద్ది క్షణాలలో సీతారామ కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు సహకరించి ఆ భగవంతుని. జై శ్రీమన్నారాయణ. భగవద్ బంధువులారా, శ్రీ సీతారామ చంద్రస్వామి వారు మన మిథిలా ప్రాంగణముకు ఇచ్చేశారు. మరికొద్ది క్షణాలలో అత్యంత వైభవేతంగా సీతారామ కళ్యాణం జరపబడుతుంది. కావున భక్తులందరూ సహకరించి ఆ సీతారామచంద్ర స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని భగవద్ భక్తులందరూ. జై శ్రీరామ్. ఈరోజు అత్యంత వైభవేతంగా పాలచెట్టు ఏరియాలో మిథిలా ప్రాంగణంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కావున కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ సీతారాముల ఆశీస్సులు పొందాలని భగవద్ భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ. భగవని కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవేతంగా నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ సీతారాముల భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మనవి, దయచేసి మీ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్ కానీ పార్కింగ్ స్థలంలో కేటాయించారు గర్ల్స్ హై స్కూల్ గ్రౌండ్లో. కావున భక్తులందరూ కూడా పార్కింగ్ స్థలంలో పెట్టుకోవాలని భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య, అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. భగవద్ బంధువులారా, మన
బౌద్ధావతారే అష్టావింశతితమే మహాయుగే 17 లక్ష అష్ట 12 లక్ష షణ్ణవతి సహస్ర పరిమితే త్రేతాయుగే యాతే 8 లక్ష చతుష్షష్టి సహస్ర పరిమితే ద్వాపరయుగే జనాతే 4 లక్ష 32 సహస్ర పరిమితే కలియుగే ప్రథమ పాదే యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన విధిగాభినందన నాగార్జునారిషకేషు తృతీయే శాలివాహన శకే అస్మిన్ వర్తమాన వ్యవహారీక చాంద్రమానేన ప్రభవాది శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంతరదో చైత్రమాసే శుక్లపక్షే శ్రీరామనవమ్యాం శుభతిథౌ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై. సప్రదసవాం మే గోపాయ ఏతసభ్యా సమాసః తానింద్రియావదకురు.